Srirama జయం. సోమవారం శివారాధనకు ప్రత్యేకం. శివారాధన చేయడం ఎలా? దీపారాధన చేయడం ద్వారా శివారాధన చేయగలుగుతాం. భస్మాన్ని ధరించడం, రుద్రాక్షలు ధరించడం, తెల్లని వస్త్రాలు ధరించడం, పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేయడం, ఆలయంలో బిల్వం మొక్క నాటడం, నందీశ్వరుడి గళసీమలో గంట అలంకరించడం, ఆలయానికి వచ్చేటటువంటి అతిథులు, భక్తులకు, ఆస్తికులకు సౌకర్యం కలిగే విధంగా కూర్చునే నిమిత్తమై బల్లలు అందించడం, శివాలయ పరిసరాలు పరిశుభ్రపరచడం, శివాలయంలో గోసేవకై సంకల్పం చేయడం, శివాలయంలో గో సంరక్షణ చర్యలు చేపట్టడం, వీటితో పాటుగా ప్రధానమైన పదవ నియమం శివాలయంలో దీపారాధన చేయడం. కార్తీక మాసానికే తలమానికమైనటువంటి వారం సోమవారం. సంవత్సరమంతా శివారాధన చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో సోమవారం నాటి శివారాధన శివానుగ్రహాన్ని సులభంగా మనకు అందిస్తుంది. శివారాధనకే ప్రత్యేకమైన సోమవారం నాడు ప్రదోష సమయంలో శివాలయం చేరి పరిశుభ్రపరిచి రంగవల్లులు తీర్చి శివాలయ ధ్వజస్తంభం వద్ద ఒక్క విస్తరిలో లేక అరిటాకులో కాసింత కళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పు పోసి రాశిగా పోసిన ఆ కళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పు పైన ప్రమిదలలో 8 దీపాలు వెలిగించినట్లయితే భైరవ దీపం అనే పేరిట ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని అందించేటటువంటి దీపం అవుతుంది. కార్తీక సోమవారం నాడు ధ్వజస్తంభం చుట్టూరా 8 దీపాలు వెలిగించాలి. ఈ 8 దీపాలకే భైరవ దీపం అని పేరు. ఒకే ప్రమిదలో 8 వత్తులు వెలిగించవచ్చు, లేదా 8 దిక్కులు వ్యాపించే విధంగా కూడా దీపాలు వెలిగించవచ్చు. భైరవ దీపం అంటే రుడు భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, కపాల భైరవ, మార్తాండ భైరవ, ఈ విధంగా ఉండేటటువంటి ఆ క్రోధ సంబంధితమైన అష్టభైరవ నామాలలో ప్రచండ భైరవ అద్భుతమైనటువంటి పరమ అనుగ్రహాన్ని అందించేటటువంటి సమస్తమైన సంపదలను అందించేటటువంటి శివరూపం. ఈ అష్టభైరవులనే మనం షట్పంచాశత్ దేవతలను ఆవాహన చేసేటటువంటి మహాపీఠంలో, ఆవాహన చేసేటటువంటి బాహ్య వలయంలో 8 దిక్కులలో ఆవాహన చేసేటటువంటి అర్చనను మనం గమనిస్తూ ఆ సమస్త దేవతలకు ఆలవాలమైనటువంటి ఆ మహాపీఠంలో రంగురంగులుగా ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు, పసుపు, నీలం ఇలాంటి వర్ణాలలో ఉండేటటువంటి అక్షంతలతో లేక పప్పు ధాన్యాలతో ఈ యంత్రాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఆలయంలో నిర్వాహకులు, అర్చకులు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు.
ఈ అర్చనలో వినియోగించేటటువంటి ఈ యంత్రంలో బాహ్య వలయంలో ఉండేటటువంటి అష్టభైరవులే ప్రత్యేకం. అందులోనూ ఈ భైరవ స్వరూపం విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మనకు అందించేటటువంటి రూపం. కార్తీక మాసంలో సోమవారం నాడు శివానుగ్రహాన్ని సులభంగా పొందే నిమిత్తమై సంపద కావాలి, ధనం కావాలి, బంగారం కావాలి, భౌతికంగా లభించేటటువంటి మణులు మాణిక్యాలు దొంతనులుగా కావాలి, అనేక విధములైనటువంటి భూచర స్థిర ఆస్తులను మనం జమ చేసుకోవాలి, పిల్లలకి వృద్ధి కలిగించే విధంగా కాపాడుకోగలగాలి. అనేక సంకల్పాలలో ఉండేటటువంటి వారంతా కూడా కార్తీక సోమవారం నాడు శివాలయాలలో ధ్వజస్తంభం చుట్టూరా ఇలా 8 దీపాలు వెలిగిస్తే ఈ దీపాలకే భైరవ దీపం అని పేరు. ఒకే ప్రమిదలో 8 దీపాలైనా, విడివిడిగా 8 దీపాలైనా, లేక కోటి దీపోత్సవ కాంతులలో కోటి దీపోత్సవం నిర్వహించబడేటటువంటి సమయంలో ప్రత్యక్షంగా కార్యక్రమంలో పాలు పంచుకొని 8 దీపాలు వెలిగించినా, మన ఇంటిలో తులసికోట వద్ద ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుని 8 దీపాలు వెలిగించినా, లేక మన సమీపంలో ఉండే శివాలయంలో 8 దీపాలు వెలిగించిన, భైరవ దీపాన్ని వెలిగించిన పుణ్యఫలం బలం కారణంగా సమస్త సంకల్పాలు ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. ఐశ్వర్యాన్ని అనుగ్రహించేటటువంటి పరమమైనటువంటి ధీశక్తి భగవంతుడి లక్షణం ఇక్కడ భైరవ రూపంలో మనం గమనించవచ్చు. భైరవ అనుగ్రహం ఉంటేనే విశ్వేశ్వర దర్శనం కాశీలో అవుతుంది. ఆయన అక్కడి క్షేత్రపాలకుడు. ఆ స్వామిని మనం భైరవుడిగా పిలుచుకుంటూ ఉంటాం. దేవరాజ సేవ్యమాన అనేటటువంటి శ్లోకాలతో స్తోత్రం చేస్తాం. ఇక్కడ మన గృహంలో శివాలయంలో కోటి దీపోత్సవంలో 8 దీపాల పేరిట ఆ స్వామిని సందర్శన చేసే ప్రయత్నం చేద్దాం. శివారాధన చేద్దాం, భైరవ దీపం వెలిగిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.